పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టెపల్లి గ్రామంలో కొనసాగుతున్న గ్రామస్తుల రిలే దీక్షలకు బీఆర్‌ఎస్ నియోజకవర్గ నాయకురాలు దాసరి ఉషా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంట్రాక్టర్ల దోపిడీ కారణంగా భూగర్భ జలాలు అడుగంటి భవిష్యత్తులో త్రాగునీటి సమస్య ఏర్పడే అవకాశం ఉందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఇసుక రీచ్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. చెక్ డ్యాంలు నిర్మించిన ప్రదేశంలో చెత్త, మట్టి పేరుకుపోయి నీటిపారుదలకు అడ్డంకిగా మారాయన్నారు. వాటిని తొలగించి నీటిపారుదల యథావిధిగా సాగేలా చూడాలన్నారు. కాంట్రాక్టర్ల పనితీరు, మైనింగ్ అధికారుల నిర్లక్ష్యం వెరసి మానేరు నది ఎండిపోయిందన్నారు. ఆమె వెంట పలువురు కార్యకర్తలున్నారు.
ఎవరిని అడిగినా కూడా, ఏ అధికారిని అడిగినా కూడా చేస్తాం, చూస్తాం, నోట్ చేసుకున్నాం, అక్కడ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము రాష్ట్రానికి కూడా తెలియజేయడం జరిగింది అని అంటున్నారు. మరి ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే కాంగ్రెస్ నాయకుల దగ్గరికి పోవడం జరిగింది. ఈ సమస్య మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఇంకా అదే విధంగా విచ్చల విడిగా ఇంకా ఇసుకను దోపిడీ చేయడం జరుగుతుంది. మరి ఇట్లా చూస్తూ ఉంటే మా పెద్దపల్లి నియోజకవర్గం మొత్తం కూడా భూగర్భ జలాలు ఎండిపోయి రానున్న రోజుల్లో పసిపిల్లలకి నీళ్లు తాగడానికి కూడా కరువు వచ్చే రోజులు కనిపిస్తున్నాయి. మరి మేమందరం కోరేది ఏందయ్యా అని అంటే వెంటనే ఇక్కడ అక్రమంగా అన్యాయంగా జరుగుతున్నటువంటి ఇసుక రీచ్లని ఆపేయాలి. అదేవిధంగా విచ్చల వీడిగా మరి 2 ఫీట్లు ఇస్తే వీళ్ళు 12 ఫీట్ల వరకు తవ్వుతారు లోపల. మరి అట్లాంటి అక్రమంగా తవ్వేటటువంటి మట్టిని, ఇసుకని అన్నిటినీ వెంటనే ఆపేయాలి. మరి ఇవన్నీ వెంటనే జరగాలి అని అంటే ఇక్కడ ఉండేటటువంటి అధికారులు అప్రమత్తంగా ఉండాలి. మరి నేడు ఇళ్ళకి ఇల్లు మంచిగా ఉండాలి అని చెప్పేసి, ఇళ్ళకి దొంగలు పడొద్దు అని చెప్పేసి కాపలాగా.